ఇద్దరితో ఒక్కసారే మాట్లాడాడు దేవుడు. బాగా వినండి పిల్లలు. ఇద్దరితో ఒక్కసారే మాట్లాడాడు. ఆ వ్యక్తితో ఒకసారి మాట్లాడాడు, ఈ వ్యక్తితో ఒకసారి మాట్లాడాడు. ఆ వ్యక్తి దారిని యేసయ్య వెళ్తున్నప్పుడు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఆ వ్యక్తి వెళ్ళి, అయ్యా సర్వదు కూడా నేను నిత్యత్వానికి వెళ్ళాలంటే ఏమి చేయాలని ఆ వ్యక్తి అంటాడు. ఈ వ్యక్తి యేసయ్య యొక్క మార్గంలో వెళ్తున్నప్పుడు దావీదు కుమారుడా అయ్యా నన్ను కరుణించయ్యా అని ఈ వ్యక్తి యేసయ్యని కరుణించాడు. ఆ వ్యక్తి పిలిచాడు యేసయ్యని, ఈ వ్యక్తి యేసయ్యని పిలిచాడు. వీళ్ళిద్దరూ యేసయ్య పిలిచారు, ఇద్దరు యేసయ్యని చూశారు. కానీ కృపను సంపాదించుకుంది, కృపను పొందుకుంది ఎవరు? యేసయ్య దగ్గరికి ఇద్దరు వచ్చారు. వచ్చిన జీవితంలో నుండి సంపాదించుకునేది ఎవరు, సంపాదించుకోలేకపోయింది ఎవరు? ఇద్దరు దేవుడి మాట విన్నారు, ఇద్దరు దేవుడి పిలుపును చూశారు, ఇద్దరు దేవుడి యొక్క మాట విన్నారు. ఎన్న జీవితంలో నుండి దేవుడు ఒక్కటి అడిగాడు, అయ్యా నువ్వు తీసేసుకోవాల్సింది తీసేసుకో, నన్ను వెంబడించుకున్నాడు. వీడు యేసయ్య యొద్దకు రాబోయే ముందే ఇక నా దేవుడు నన్ను బాగు చేస్తాడనుకోని తను తీసేసుకోవాల్సింది ముందుగానే తీసేసుకొని యేసయ్య యొద్దకు వచ్చాడు. దేవుడు యొద్దకు వచ్చాడు.